హాయ్ అండి, నేను sathish atla. సో మనము చదువుకున్న చదువు, ప్రయత్నం చేస్తున్నటువంటి ఉద్యోగం, పై చదువులకు అట్లాగే ఉద్యోగం కోసం రాసేటటువంటి పరీక్షలు, ఫేస్ చేసేటటువంటి స్టెప్స్. సో వీటిలలో భాగంగా ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుతారు, బీఏ, బీకామ్, ఇంకా ఇతరత్ర ఎంఎస్సి కావచ్చు, ఎంబీఏ కావచ్చు, ఎంసీఏ కావచ్చు, ఏదైనా కావచ్చు. పీజీ నుంచి పిహెచ్డి వరకు వివిధ కోర్సులు వివిధ విభాగాలలో చేసి ఉంటారు. సో ప్రవేశ పరీక్షలు కాకుండా ఈ పోటీ పరీక్షల విషయానికి వస్తే డిఫరెంట్గా సిలబస్ ఉంటా ఉంటుంది. సో ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే మన దగ్గర గ్రూప్స్ పరీక్షలు నిర్వహించడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో దానికి సంబంధించి అట్లాగే డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషను, అట్లాగే దానికి సంబంధించినటువంటి పరీక్షలు, ఇంకా వేరే ఇతరత్ర విభాగాలలో డిపార్ట్మెంట్స్లలో కూడా నోటిఫికేషన్స్, అట్లాగే పరీక్షలు, పోటీ పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. అట్లాగే AP పరంగా తీసుకున్నట్లయితే కూడా పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా ఇచ్చారు. appscకి సంబంధించినటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2 కూడా నోటిఫికేషన్ వరకు వచ్చింది. సో దానికి సంబంధించి అసలు ఏ పోటీ పరీక్షలు రాసినా కూడా ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, అందులో సక్సెస్ ఎట్లా అవ్వాలి, మన లక్ష్యాన్ని ఎట్లా చేరుకోవాలి, సో దానికి సంబంధించి ప్రిపరేషన్ గైడెన్స్కి సంబంధించి చూద్దాం ఒకసారి. ఎట్లాంటి వ్యూహం మనం పెట్టుకోవాలి, అట్లాగే ఉమ్మడి అంశాలపైనటువంటి పట్టు ఎట్లా సాధించాలి, పరీక్ష తేదీలను గుర్తుపెట్టుకుని దాని పరంగా ఎట్లా వెళ్ళాలి, జనరల్ అవేర్నెస్ ఎట్లా, ఇంకా టాపిక్స్ పైన ఫోకస్ ఎట్లా చేయాలి, ఇంకా ఇతరత్ర వాటికి సంబంధించినటువంటి ఏవేవైతే మనకు ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఉంటున్నాయో దానికి సంబంధించి ఇంగ్లీష్ లాంగ్వేజ్ పైన ఎట్లా, ఇంకా మ్యాథ్స్, రీజనింగ్, అర్థమెటిక్ ఇట్లాంటి వాటిపైన లక్ష్యం ఉన్నతం ఎట్లా, డిస్క్రిప్టివ్గా అడుగులు ఎట్లా వేయాలి, ఇంకా సొంత నోట్స్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, నమూనా పరీక్షలు, అనుసంధాన దృక్పథం, ఇట్లా వీటన్నిటికి సంబంధించి ప్రిపరేషన్ గైడెన్స్కి సంబంధించినటువంటి ఈ రోజు ఒక్కసారి చూద్దాం. సో లక్ష్యం నిర్దేశించుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని చేరుకునే దిశగా అడుగులు వేయడము అంతకంటే ఎంతో ముఖ్యం. సో ప్రధానంగా లక్షల్లో పోటీ ఉండే ప్రభుత్వ ఉద్యోగం సొంతం చేసుకోవాలంటే అందుకు తగ్గటువంటి పటిష్టమైనటువంటి ప్రిపరేషన్ ప్రణాళికతో ఉండి మనం ముందుకు సాగాల్సి ఉంటుంది. సో వ్యూహం ఎట్లా అంటే బ్యాచిలర్ డిగ్రీ అర్హతతో అనేక ప్రభుత్వ ఉద్యోగ పోటీ పరీక్షలకు చాలామంది పోటీ పడే అవకాశం ఉంది. సో అదేవిధంగా పలు నియామక పరీక్షల్లో ఒకే విధమైనటువంటి సిలబస్ కూడా ఉంటా ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఒకేలాగా ఉంటాయి. సో కాబట్టి అభ్యర్థులు ఉమ్మడి ప్రిపరేషన్ ప్రణాళిక రూపొందించుకోవాలి. ఫలితంగా ఒకే సమయంలో పలు పరీక్షలకు కూడా సన్నద్ధత కావడానికి అవకాశం ఉంటుంది. ఉమ్మడి అంశాలపైన పట్టు అనంటే ఉద్యోగ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులు ముందుగా సిలబస్ను సమగ్రంగా తెలుసుకోవాలి. అంటే దానిపైన పూర్తి అవగాహన ఉండాలి. ఇందులో కామన్ టాపిక్స్ను గుర్తుంచుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఒకవేళ గ్రూప్ 1 రాస్తున్నాం, గ్రూప్ 2 రాస్తున్నాం, పోలీస్ రాస్తున్నాం అనుకోండి, మూడిట్లలో కూడా సిలబస్ ఎట్లా ఉంది, టాపిక్స్ ఏమున్నాయి, అంటే మూడిట్లలో ఉన్నటువంటి కామన్ టాపిక్స్ ఏమున్నాయో చూసుకోవాలి.
సో ప్రస్తుతం ఆయా పరీక్షలను గమనిస్తే అన్నింటిలోనూ జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, ఇంకా data interpretation and mental ability, quantitative aptitude, reasoning సబ్జెక్టులు కామన్గా కనిపిస్తున్నాయి. సో పరీక్షల్లో వీటికి ఎక్కువ వెయిటేజ్ అనేది ఉంటుంది. వీటితో పాటు general studies, history, geography, economy, polity, science and technology, ecology, అంతర్జాతీయ జాతీయ ప్రాధాన్యం ఉన్నటువంటి అంశాలతో సిలబస్ అనేది ఉండడం జరుగుతుంది. సో అంటే వీటిపైన పట్టు సాధించే ప్రయత్నం అందరు కూడా చేయాలి. ఉమ్మడి టాపిక్ సిలబస్కు, ప్రత్యేక టాపిక్ సిలబస్కు దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో వాటిపైన మీరు అవగాహన పెంచుకోవాలి, తెలుసుకోవాలి. సో ప్రత్యేక టాపిక్స్ సిలబస్కు సమయం కేటాయించుకునేలాగా పటిష్టమైనటువంటి ప్రణాళికను కూడా మీరు రూపొందించుకోవాలి. సో దీనికి సంబంధించి పరీక్ష తేదీలు కూడా ఎట్లా ఉన్నాయి అనేది ఒక్కసారి చూసుకోవాలి. ఉమ్మడి సిలబస్తో పలు పరీక్షలకు పోటీ పడే అభ్యర్థులు ఆయా పరీక్షల తేదీలకు అనుగుణంగా ముందుకు సాగాలి. అంటే ఏ పరీక్ష ముందుంది, గ్రూప్ 1 ఎప్పుడుంది, గ్రూప్ 2 ఎప్పుడుంది, లేకపోతే సివిల్స్ ఎప్పుడుంది, లేకపోతే పోలీస్ ఎగ్జామ్ ఎప్పుడుంది, లేకపోతే ఇంకా ఇతరత్ర ఎగ్జామ్స్ ఎప్పుడున్నాయి అనేది వాటికి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ కావాలి. తొలుత పరీక్ష జరిగే పోస్టులకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. పరీక్ష తేదీకి కనీసం నెల రోజుల ముందు నుంచి ఆ పరీక్ష ప్రిపరేషన్కి సమయం అనేది కేటాయించాలి. సో ఇక జనరల్ అవేర్నెస్ విషయానికి వస్తే జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్ అన్నీ ఇవి నియామక పరీక్షలలో కూడా కనిపించే విభాగం ఇది. సో సివిల్స్ వంటి అత్యున్నత పరీక్షల అభ్యర్థులు కూడా history, geography, economy, science and technology, current affairs అంశాలపైన పట్టు సాధించాలి. దీంతోపాటు రాష్ట్ర జాతీయ స్థాయిలో అమలవుతున్నటువంటి పథకాలు, స్కీమ్స్, స్టేట్ గవర్నమెంట్లో స్కీమ్స్ ఏమున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ అందిస్తున్నటువంటి స్కీమ్స్ ఏమున్నాయి, ఇంకా కొత్తగా ప్రవేశపెట్టినటువంటి స్కీమ్స్ ఏమున్నాయి. ఎందుకంటే ఈ లాస్ట్ 10 సంవత్సరాల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి కొత్తగా వచ్చినటువంటి పథకాలు, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం చూసుకున్నట్లయితే ఈ డివైడ్ అయిన తర్వాత కొత్త రాష్ట్రం ఏర్పడ్డది, వీళ్ళు కూడా కొన్ని పథకాలను ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్లో కూడా కొత్తగా కొన్ని పథకాలను, స్కీమ్స్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో వాటిపైన పట్టు సాధించాల్సి ఉంటుంది. ఇంకా ఆయా రాష్ట్రాల ఆర్థిక విధానాలు, ఎకానమీ ఎట్లా ఉంది ఏంటి అనేది దానికి సంబంధించి, అట్లాగే ఆ పథకాలు, లబ్ధిదారులు, ఇంకా లక్షిత వర్గాలు, సామాజిక అంశాలు, సంస్కృతి తదితర అంశాలపైన కూడా పూర్తి అవగాహన ఉండాలి. కల్చర్కి సంబంధించినటువంటివి, సాంస్కృతిక సంబంధించినటువంటి ఈ అంశాలపైన కూడా మంచి అవగాహన ఉండాలి. ఇక ఈ టాపిక్స్ పైన ఫోకస్ చేయాలి అంటే అభ్యర్థులు జనరల్ అవేర్నెస్ తర్వాత క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, మెంటల్ ఎబిలిటీలకు సంబంధించినటువంటివి అధిక ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది. ఇక దీంట్లో చూసినట్లయితే దీంట్లో కూడా ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నట్టుగానే మెంటల్ ఎబిలిటీలకు క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ సంబంధించి మ్యాథమెటిక్స్లోని ప్రాథమిక అంశాలపై గట్టి పట్టు ఉండాలి. ఇక అర్థమెటిక్కు సంబంధించి percentages, averages, ratio, proportion, profit and loss, ఇంకా simple compound interest, time work, అట్లాగే time and distance, permutations and combinations, probability, ఇంకా మిక్చర్ అండ్ అలిగేషన్స్, పార్ట్నర్షిప్ పై దృష్టి పెట్టాలి. ఇక భాగాహారాలు, కూడికలు, తీసివేతలు, మైనస్, ఇంటూ, ప్లస్ ఇట్లాంటి వాటిపైన కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. ఇక అట్లాగే సింప్లిఫికేషన్స్, బోర్డ్ మాస్ రూల్స్ను అనుసరించాలి. సంఖ్యల వర్గాలు, గణాలు గుర్తుంచుకోవాలి. ఇక డాటా ఇంటర్ప్రిటేషన్, మెంటల్ ఎబిలిటీలో టేబుల్స్, చార్ట్లు, గ్రాఫ్ల ద్వారా సమాచారం ఇస్తూ ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. సో వీటిని సాధించాలంటే పర్సంటేజెస్, యావరేజెస్, రేషియోలతో ఉన్నటువంటి భిన్నమైన ప్రశ్నలు సాధన చేయాల్సి ఉంటుంది. ఇక ఇంగ్లీష్ లాంగ్వేజ్ విషయానికి వస్తే గ్రూప్ 1 నుంచి సబార్డినేట్ సర్వీస్ల పరీక్షల వరకు కూడా ప్రతి పరీక్షలోనూ ఖచ్చితంగా ఉండే సబ్జెక్టు ఇంగ్లీష్ అని చెప్పొచ్చు. దీనికోసం అభ్యర్థులు బేసిక్ గ్రామర్ పైన పట్టు సాధించాలి, దానిపైన అవగాహన పెంచుకోవాలి. ఇక దీంతో పాటు fill in the blanks, reading comprehension, antonyms, synonyms, spotting the errors పైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా spellings, corrections of sentences, tenses, prepositions, active and passive voice, vocabulary, rewriting the sentence, sentence rearrangement, alphabetical order, precis writing and basic English grammar పైన పట్టు సాధించాలి. ఇక tenses, sentence formation, active passive voice, complex sentences వంటి ముఖ్య అంశాలపైన కూడా దృష్టి సారించాలి. రీడింగ్ కాంప్రహెన్షన్, వొకాబులరీలో పూర్తి స్థాయిలో నైపుణ్యం పొంది ఉండాలి. సో ఇది ఇంగ్లీష్ విషయానికి వస్తే. ఇక లక్ష్యం ఉన్నతంగా ఉన్నప్పుడు ఉమ్మడి సిలబస్ అవకాశాన్ని అనుకూలంగా చేసుకుంటూ పోటీ పరీక్షలకు హాజరవ్వాలనుకునే అభ్యర్థులు మీరు ముందుగా అంటే ముందు ఏ పరీక్ష ఉంటుంది అనేది ఇక్కడ మీరు చూసుకోవాలి. దానికి సంబంధించి ఒక 1 మంత్ ముందు నుంచే మీరు ఆ ఎగ్జామ్కి సంబంధించి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేయాలి. సో దానికి అనుగుణంగా ఆ స్థాయి ప్రిపరేషన్ కూడా మీకు ఉండాలి. ఇక పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించేటటువంటి గ్రూప్ 1 లక్ష్యంగా ప్రిపరేషన్ సాగిస్తే ఆ తర్వాత స్థాయిలోని గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4లను కూడా సులభంగా సాధించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జాతీయ స్థాయిలోని అత్యున్నత పరీక్ష సివిల్ సర్వీసెస్ లక్ష్యంగా ప్రిపరేషన్ కొనసాగిస్తే యూపీఎస్సీ నిర్వహించేటటువంటి, ఇంకా దాంతోపాటు ఎస్ఎస్సి నిర్వహించేటటువంటి పోటీ పరీక్షల్లో, రాష్ట్ర స్థాయి గ్రూప్స్ పరీక్షల్లో, ఇంకా ఇతరత్ర ప్రవేశ పరీక్షలలో విజయం సాధించడానికి మంచి అవకాశం ఉంటుంది. ఇక డిస్క్రిప్టివ్గానే అడుగులు వేయాలి. దీనికి సంబంధించి పరీక్ష ఏదైనా కూడా డిస్క్రిప్టివ్ అప్రోచ్తో ప్రిపరేషన్ అనేది సాధించడం మేలు. ఇక ముఖ్యంగా గ్రూప్ 1 వంటి ఆబ్జెక్టివ్, డిస్క్రిప్టివ్ విధానంలోని పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ముఖ్యంగా మీరు ప్రిపరేషన్ పూర్తిగా ఆబ్జెక్టివ్ పద్ధతిలో ఉండే గ్రూప్ 2, 3, 4 ఇతర పోటీ పరీక్షలకు విధానాన్ని అనుసరించి ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఇక పరీక్ష ఏదైనా కూడా ఆబ్జెక్టివ్ టైప్, దానికి సంబంధించి అప్రోచ్ ఆబ్జెక్టివ్కు సులభంగా సమాధానాలు ఇచ్చే విధంగా మీరు సన్నద్ధం అవ్వాలి. ఇక ఇది రెండు రకాల పరీక్షల్లోనూ విజయం సాధించడానికి దోహదపడుతుంది. ఇక సొంత నోట్స్ ప్రిపరేషన్ విషయంలో చూస్తే ఏంటంటే ఖచ్చితంగా మీరు ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతున్నా కూడా దానికి సంబంధించి మీకు అనుగుణంగా నోట్స్ రాసుకునే, మీ స్పెషల్ నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. ఆయా పోటీ పరీక్షలకు ప్రిపరేషన్ సాగించే అభ్యర్థులు ఎప్పటికప్పుడు తాము చదివినటువంటి టాపిక్స్ నుంచి ముఖ్యమైన అంశాలతో షార్ట్ నోట్స్ రాసుకోవాలి. సొంత నోట్స్ రివిజన్ సమయంలో చాలా కీలకంగా మారుతుంది. వేగంగా పునశ్చరణ చేసుకోవడానికి కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మళ్ళీ ఆ బుక్ తీయాల్సిన అవసరం లేకుండా ఆ టాపిక్ ఏదైతే ఉందో ఏవైతే సైడ్ హెడింగ్స్ ఉంటాయో, లేకపోతే థీరమ్స్ ఉంటాయో, ఫార్ములాస్ ఉంటాయో, లేకపోతే లాజిక్స్ ఉంటాయో, ఇట్లాంటివన్నీ కూడా మీరు దానికి సంబంధించినటువంటి అంశాలపైన చూసుకోవడానికి అవసరం ఉంటుంది. ఇక మేజర్గా చూసుకున్నట్లయితే ఇంకా కొన్ని విషయాలలో డయాగ్రామ్స్ కావచ్చు, లేకపోతే చార్ట్స్ కావచ్చు, ఇట్లాంటివి కూడా చూసుకుంటే ఈజీగా మీకు గుర్తుండే అవకాశం ఉంటుంది. అవి ముందస్తుగా మీరు రివిజన్ చేసుకునే టైంలో ఈ స్పెషల్ నోట్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇక నమూనా పరీక్షలు అంటే అభ్యర్థులు నమూనా పరీక్షలకు హాజరై తమ బలాలు బలహీనతలను గుర్తించాలి. దీని ఆధారంగా తక్కువ మార్కులు వస్తున్న టాపిక్స్, అందుకు కారణాలను గుర్తించి వాటి ప్రాధాన్యకు అనుగుణంగా ప్రిపరేషన్ సాగించాలి. ఆయా సిలబస్ అంశాలకు పరీక్షల్లో వెయిటేజ్ ఎక్కువగా ఉంటే వాటి ప్రిపరేషన్కు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. అంటే మాక్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పరీక్షలు మీకు మీరుగా టెస్ట్ చేసుకుంటూ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇక అనుసంధాన దృక్పథం, ఒకే సమయంలో పలు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులు అనుసంధాన వ్యూహాన్ని అనుసరించాలి. అన్ని పరీక్షల్లోనూ కామన్ టాపిక్స్ను గుర్తించి వాటిని ఏకకాలంలో పూర్తి చేసే విధంగా వ్యవహరించాలి. ఇక ప్రతి పరీక్షలోనూ ఆయా సబ్జెక్టుల మధ్య ఉన్నటువంటి పోలికలను గుర్తిస్తూ వాటిని కూడా అనుసంధానం చేసుకుంటూ ప్రిపరేషన్ అనేది సాగిస్తే విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఏదైతే ప్రిపరేషన్ గైడెన్స్కి సంబంధించి చూస్తే మంచి వ్యూహంతో మీరు ఏ ఏ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు, ఆయా సంబంధిత పోటీ పరీక్షలలో సిలబస్ ఎట్లా ఉంది, వాటిలలో టాపిక్స్ ఎట్లా ఉన్నాయి, అట్లాగే మీరు రాసేటటువంటి 2 పరీక్షలో 3 పరీక్షలో ఏవైతే ఉన్నాయో ఆ 3 పరీక్షలలో టాపిక్స్ ఏమున్నాయి, అన్నిట్లో సేమ్ ఏమున్నాయి అనేది చూసుకొని దాని పరంగా మళ్ళీ ఏ పరీక్ష ముందున్నది అనేది టైం ప్రకారంగా చూసుకొని, అట్లాగే ఏ ఏ అంశాలు, పరీక్ష తేదీలు ఎప్పుడున్నాయి, ఇంకా కొన్ని కామన్గా ఇప్పుడు ఇంతకుముందు మనం అనుకున్నట్టు general awareness, general studies, English ఇట్లాంటి వాటివి కానీ టాపిక్స్ పైన అట్లాంటి వాటిపైన ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కాన్సన్ట్రేట్ చేసి ప్రీ ప్లాన్డ్గా ప్రిపేర్ అవుతే మీరు ఖచ్చితంగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది.